రేషన్ కార్డు లేని రైతులకు రుణమాఫీ వర్తించేలా గ్రామాల వారీగా బుధవారం నుండి కుటుంబాల నిర్ధారణ చేయాలని ప్రభుత్వం సూచించింది. రుణమాఫీ సమస్యలపై మంగళవారం రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా వీడియో సమావేశంలో ఉన్నతాధికారులు మార్గదర్శకాల గురించి వివరించారు. 2 లక్షల లోపు పంట రుణం ఉండి రేషన్ కార్డు లేక రుణమాఫీ పొందని కుటుంబాలను గుర్తించి ప్రత్యేక యాపుల్లో నమోదు చేయాలని వారు సూచించారు. బ్యాంకులను ప్రతిపాదికనగా తీసుకుని ఇప్పటి వరకు రుణమాఫీ పొందని జాబితాలను అధికారులు అందజేసిన యాపుల్లో వివరాలు పొందుపరిచారు. ఆయా రైతుల వివరాల గురించి వారు కుటుంబాన్ని నిర్ధారణ చేసుకుని యాపుల్లో నమోదు చేయనున్నారు. ఇందులో భాగంగా రైతు నుండి స్వయ ధృవీకరణ తీసుకోనున్నారు. మండలంలో ఇప్పటి వరకు 3 విడతల్లో రుణమాఫీ జరిగింది. తెల్ల రేషన్ కార్డు ఉండి అన్ని వివరాలు సక్రమంగా ఉన్నవారికి 2 లక్షల మేర మాఫీ సొమ్ము జమైంది. తాజాగా 2 లక్షలలోపు ఉండి రేషన్ కార్డు లేని రైతులను గుర్తించి కుటుంబ వివరాలను నమోదు చేసి ప్రభుత్వానికి నివేదించనున్నారు. ఇందుకు మండలాల వారీగా నోడల్ అధికారులను ప్రత్యేకంగా నియమించారు. గ్రామాల వారీగా రూపొందించిన జాబితాల్లో పేర్లు ఉన్న రైతులకు ఒక రోజు ముందుగానే సంబంధిత వ్యవసాయ సిబ్బంది సమాచారాన్ని చేరవేస్తారు. ఆ రోజు నోడల్ అధికారి గ్రామాన్ని సందర్శించి రైతుల వారీగా వివరాలు పరిశీలించి నిర్ధారించుకుంటారు. రైతులు అందుబాటులో ఉండి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు Aadhaar card, ration card, bank ఖాతాలు తప్పుగా నమోదు చేసుకోవడంతో పాటు రుణమాఫీ రాని రైతులు అధికారులను కలిసి వివరాలు తెలుసుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పటి వరకు అర్హత ఉండి కూడా 2 లక్షల రుణమాఫీ కానటువంటి రైతుల కోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంతమంది అధికారులను నియమించిందండి. వారికి ఒక యాప్నైతే అందజేసింది. ఆ యాప్ ద్వారా ఆ అధికారులు మన దగ్గరకు వచ్చి మన యొక్క రేషన్ కార్డులో తప్పులున్నా, అలాగే ఆధార్ కార్డులో తప్పులున్నా, బ్యాంక్ ఖాతాలో తప్పులున్నా, మనకి ఎందు నిమిత్తమైతే 2 లక్షల రుణమాఫీ కాలేదో ఆ యాప్లో మనం గనక తెలియజేసినట్లయితే వారికి ఆ యాప్లో నమోదు చేసుకొని ఉన్నతాధికారులకైతే పంపించడం జరుగుతుందండి. వారు మీ యొక్క అర్హతనంతా పరిశీలించిన అనంతరం మీరు అర్హులైతే మీకు కూడా 2 లక్షల రుణమాఫీ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందండి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి వారికైతే ఒకరోజు ముందుగానే తెలియజేస్తారు, మీ ఏరియాకి అధికారులు వస్తున్నారు, ఇలా వారి యాప్లో మీ యొక్క వివరాలను అయితే నమోదు చేసుకుంటారు. కాబట్టి ఇళ్ల దగ్గరే ఉండి మీకు ఎందుకైతే రుణమాఫీ డబ్బులు జమ కాలేదో మీ వివరాలని వారికి తెలియజేయండి అని ముందుగానే చెప్తారండి. కాబట్టి మీరు ఇంటి దగ్గరే ఉండి ఆ అధికారులు వచ్చినప్పుడు మీకు ఎందుకు 2 లక్షల రుణమాఫీ డబ్బులు జమ కాలేదో వారికి గనుక తెలియపరిచినట్లయితే మీ యొక్క వివరాలను వారు తీసుకొని ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది. అనంతరం మీ యొక్క వివరాలను వారు పరిశీలించిన అనంతరం మీరు అర్హత ఉన్నట్లయితే మీకు 2 లక్షల రుణమాఫీ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఈ అధికారులు వచ్చినప్పుడు వారి యాపుల్లో మీ యొక్క వివరాలు, మీకు ఎందుకు రుణమాఫీ అవ్వలేదో మీరు కనుక తెలియజేసినట్లయితే వారైతే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు. కనుక మీరు తప్పకుండా వారు వచ్చినప్పుడు మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో వ్యవసాయానికి రుణమాఫీ డబ్బులకు సంబంధించి వారికి తెలియజేసినట్లయితే మీ ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుందండి. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉన్నట్లయితే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.